మళ్ళీ వాన పట్టేసిందండోయ్, మళ్ళీ వాన కూడా వచ్చేస్తుంది. పొలంలో చూడండి, పోయినసారి మనం సొద్ద పెట్టలేదు కదా, దానివల్ల గడ్డి అయితే విపరీతంగా మొలిచిపోయింది. చూడండి ఎంత ఎత్తున ఉందో, చాలా ఎక్కువగా ఉందండి. వా ఇంత వాన వస్తున్నా పొలంలో నీళ్ళు లేవు ఏంటబ్బా అనుకుంటే, ఆ పొద్దు పో మనము పెసరసేనుకి నీళ్ళు కట్టినప్పుడు వచ్చేసి మనం గాడులు తీసేసాం కదండి, వాన వస్తుందని నీళ్ళు కాయలో నిలబడకుండా తీసేసాం కదా, ఆ దోవ దోవ అలాగే ఉన్నాయి. అందుకే ఏ కైలో కూడా నీళ్ళు నిలబడకుండా అన్నీ కిందికి వెళ్ళిపోయాయి. ఇంకా వాన వస్తుంది, మళ్ళీ ఇంటికి వెళ్ళేసి పార తెచ్చేసి అవన్నీ బూట్ చేస్తే వాన వచ్చిన నీళ్ళు వచ్చినట్టు కైలో నిలబడితే దుక్కైతే కొట్టియాలండి. ఇంకా వానలు స్టార్ట్ అయ్యాయి కదా, ఇంకా నార్లు కూడా పోయొచ్చు. ఇంకా టెన్ డేస్ అలా పోస్ పోస్తే పోయొచ్చు. అసలు పది మంది ఎలా అంటే అలా, మన పిల్లలం కదా, మనకేం తెలియదు కదా. ఊర్లో అందరు పోస్తే మనం కూడా పోసుకోవాలి కదా. మనకి గడ్డి అప్పటికప్పుడు అంటే మగ్గదు కదండి. అందులో మనకేమో బోర్లు లేవు, వాన నీళ్ళు వస్తున్నాయి, అవి మూతేసుకుంటే కైలో నీళ్ళు నిలబడతాయి, ఒకరిని అడుక్కోకుండా దుక్కు కొట్టుకోవచ్చు, గడ్డి కూడా మగ్గిపోద్ది, అంతే కదా. అంతేనండి. వాన స్టార్ట్ అయిపోయింది, ఫుల్ వాన వచ్చి మళ్ళీ తడిచేసి మళ్ళీ జ్వరం తెచ్చుకోకుండా తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలి, ఓకేనా. బురదలో కూడా చెప్పులు వేసుకొని రావాల్సి వచ్చిందండి. చూడండి, చూస్తేనేమో ఇంత బుడుతుంది, కానీ మేడం గారు చెప్పులు వేసుకుని వచ్చారు. ఎందుకమ్మా పొలంలో పనులకి వెళ్ళేదానివి, నీకు బురదలో చెప్పులు ఎందుకా అనుకుంటున్నారా? ఏం చేద్దామండి, ఇలాగే నిన్న ఉదయం నిన్న సాయంత్రం వాన వస్తుందని పేడ పేడకళ్ళు ఉంటే బర్రెల దగ్గర గబగబా తిరగడంలో అక్కడ ఎవరో సూది వేసేసారండి, పెద్దది లావు సూది. అది చూసుకోకుండా వాన వస్తుందండి వాన వస్తుందని చకచక తిరగడంలో ఆ సూది అయితే కాలుకు గుచ్చుకుపోయింది. అది గుచ్చుకునిందా ఎమ్మటే గట్టిగా వా వాన వస్తుంది కదా అని కతక్కిన ఆ నిమిషం అయితే లాగేశాను. కానీ అది లాగిన గుచ్చుకున్నప్పటి నుంచి కాలు అయితే నొప్పిగా ఉందండి, బాగా లోతుగా దిగపడింది. అందులో బాగా లావు సూది, అంటే బర్రెలకేసే సూదులండి అవి లావుగా. అది గుచ్చుకునిందా నొప్పి వస్తూనే ఉంది. ఇంకేం చేయాలి, ఉత్తకాలతో అడుగు పెట్టలేక బుడదైనా చెప్పులు వేసుకురావాల్సి వచ్చింది. ఓకేనండి, బాయ్ బాయ్. మన గడ్డి కూడా కోయడం అయితే అయిపోయింది, కొద్దిగానే కొసాను, మళ్ళీ వద్దాంలే మొయ్యలేని ఎత్తుకోలేని అనేసి కొద్దిగా అయితే కోసేసుకున్నానా. ఎందుకంటే చూడండి బురద బురదగా నీళ్ళు బాగున్నాయి పొలంలో, దాంతో కొద్దిగానే కోసాను, కొద్దిగానే బరువుగా ఉంటుంది నెమ్ముంది కదా అని. ఓకేనా, చూసుకొని మళ్ళీ బర్రెలు అందులో వాన వస్తే మధ్య నిన్న రాలేదండి నాలుగు బర్రెలు, అందుకనేసి అవి వస్తే చూసుకొని ఇంకొక మోపు తీసుకెళ్ళొచ్చులే అనేసి ఈ పూటకైతే కొద్దిగా ఒక మోపే కోసాను. ఓకేనా, ఓకేనండి, బాయ్ బాయ్. ఇంకొక విషయం, మా పొలంలో దొంగలు పడ్డారు చూడండి. నేను నిన్న పొలం దగ్గరికి రాకపోయే తలకి మా గడ్డి ఎవరో కోసుకెళ్ళారు ఈగురంతా. ఏం చేద్దాం, ఒక్క పూట పొలం దగ్గరికి రాకుంటే ఇలా ఉంది పరిస్థితి.
కాకపోతే ఇంకా మన వాళ్ళే అని అనుకుంటా. కాకపోతే ఏమో మన వాళ్ళు కాకుండా ఇంకెవరన్నా అయ్యి ఉండొచ్చేమో. మనం ఈరోజు గుమ్ముగా ఉంటే మరి రేపు అంతా కోసుకెళ్తారేమో అని కూడా డౌట్. కానీ ఊర్లోకి వెళ్తే కదా తెలిసేది. ఊర్లోకి వెళ్ళి అడిగేసి తర్వాత అరుద్దామే. ఓకేనండి, బాయ్ బాయ్.